నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ప్రజా బాంధవుడనిపించుకున్నారు. కష్టకాలంలో కార్యకర్తకు ఆర్థిక భరోసా ఇచ్చే విజయ్ తన ఔదార్యాన్ని చేతుల్లో చూపించి అందరి నోట ఆపద్ బాంధవుడని పిలిపించుకుంటున్నారు. ఇవాళ నాతవరం మండలం పర్యటనలో భాగంగా విజయ్ ఏపీపురం పంచాయతీ ఉప్పలగూడెం విచ్చేశారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన టీడీపీ కార్యకర్త నక్క అచ్చియమ్మ కుటుంబానికి తన వ్యక్తిగత సాయం కింద లక్షా యాభై వేల రూపాయలు అందజేశారు. అంతకుముందు గ్రామానికి వచ్చిన చింతకాయల విజయ్కు యువకులు ఘనంగా స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ఈ పర్యటనలో విజయ్ సమక్షంలో నక్కా రాంబాబు కుటుంబం టీడీపీలో చేరింది. ఈ కార్యక్రమంలో Tandava chairman Karaka Satyanarayana, vice chairman Medapureddy Jogibabu, Gurram Nokaraju, Nakka Ramana, sarpanch Paila Ramesh Naidu, Parupalli Ramachandra, Loka Lovaraju, Nanduru మండల తెలుగు యువత నేత వెలగ వెంకటకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు సమస్యలు ఇచ్చారు నాకు, వాటర్ ట్యాంక్ గురించి కానీ రోడ్స్ గురించి కానీ, అవన్నీ కూడా అయ్యన్నపాత్రుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఆయన దృష్టి తీసుకెళ్ళి తీసుకెళ్ళి చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ కూడా ఇప్పుడు సమస్యలు ఇవ్వడం జరిగింది, అవి కూడా తీసుకెళ్ళి చేయించే బాధ్యత తీసుకుంటాం. అయితే మనం మాట్లాడి వెళ్ళిపోని కంట దాన్ని ఫాలోఅప్ చేసే విధంగా ఇక్కడ లీడర్లు తయారవ్వాలి. రెండోది ఏంటంటే నెక్స్ట్ సంవత్సరం వచ్చేసరికి ఇదిగో ఈ చేసి పెట్టాం, మీరు ఇచ్చిన దానికి ఇలా చేసామని చెప్పి చెప్పే సత్తాలో మనం ఉండాలి. ఎందుకంటే ఇంకా జరిగింది ఎనిమిది నెలలే, ఇంకా చాలా టైం ఉంది గవర్నమెంట్ అన్ని బాగా చేసుకోవడానికి. ఎందుకంటే మీకు తెలిసిందేం కాదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బీసీలకు అత్యంత గౌరవాన్ని ఇవ్వడానికి అని చెప్పి భగీరథ జయంతి కూడా జీవో ఇవ్వడం జరిగింది. అంటే ఆయన గుర్తు ఎందుకంటే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, దానికి పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ, ఎవడో వచ్చి ఇంకో అడ్రస్ పెడితే అవ్వదు. కాబట్టి నేను ఒకటే చెప్తుందంటే, ఇవాళ స్టీల్ ప్లాంట్ మూసేస్తానన్నారు. నేను నెల్లి చంద్రబాబు నాయుడు గారు పదకొండు వేలు పదకొండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు, స్టీల్ ప్లాంట్ మళ్ళీ తెరిపిస్తున్నారు. ఈ రోజు నక్కపల్లి దగ్గర ఒక ఇండస్ట్రీ, నిప్పాన్ స్టీల్ ఇండస్ట్రీ రాబోతుంది. ఎలమంచిలి దగ్గర ఇంకో ఇండస్ట్రీకి మొన్న నరేంద్ర మోడీ గారిని వచ్చి ఇనాగ్రేట్ చేశారు. మన తెలుగుడి సత్తా ఏంటో చూపెట్టే దమ్ము ధైర్యం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీకి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు పాదయాత్రప్పుడు అసలు చెప్పాలంటే అది ప్లాన్లోనే లేదు, ఆయన స్కెడ్యూల్లోనే లేదు మిమ్మల్ని కలాలని. కానీ ఆ రోజు మీ నాయకులందరూ చెప్పడం, వెంటనే అయ్యన్నపాత్రుడు గారు ఇక్కడ ఆగాలి సార్, ఇక్కడ దిగాలి సార్, ఇక్కడ మాట్లాడాలి సార్ అని చెప్పి వెంటనే అక్కడ దిగి మాట్లాడడం. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఓహో ఈ సమస్యలు ఉంటాయా మనకి, సగర్లు కూడా ఈ సమస్యలు ఉంటాయా అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియడం. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తామంటే మనస్ఫూర్తిగా ఆలోచించే హృదయం ఉండి ఆ మనస్ఫూర్తిగా ఆలోచించే తత్వం ఉంటేనే ఏ నాయకత్వం అయినా ఎవరికైనా నిలబడుతుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మొన్న ఐదు సంవత్సరాలు నిన్న కూడా నేను తాండవ రిజర్వేర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏం జరిగినా అభివృద్ధి గురించి మనం ఆలోచిస్తాం. ఈ సంక్రాంతి లోపల ఎక్కడైనా గొయ్యలున్నా కూడా రోడ్లన్నీ కప్ ఆ గొయ్యలు కప్పెట్టాలని చెప్పారు. ఆ మాట మీద ఉంటే మాట మీద నిలబడ్డారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరు ముగ్గురు ఒక కూటమి కింద వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని అత్యంత ఉన్నత స్థాయిలో డెవలప్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఇంతకుముందు చూస్తే తెలంగాణలో అక్కడ ఇండస్ట్రీ వచ్చింది అని మనం పేపర్లో చదివేవాళ్ళం, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఈ రోజు హైదరాబాద్ లో కూడా మాట్లాడుకుంటున్నారంటే ఈ రోజు ఆ స్థితిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉంది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నారు. ఈ రోజు ఎవడన్నా ఇక్కడ ఎమ్మెల్యే అవ్వచ్చేమో, ఒకసారి అవ్వచ్చు, రెండు సార్లు అవ్వచ్చు, మళ్ళీ తర్వాత పోతారు. కానీ వాళ్ళు పదవులు రావడం చాలా కష్టం. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి నాకు ఇదిగో కోటి రూపాయలు కావాలి, రెండు కోట్లు కావాలి అని అడిగే సత్తా ఉండదు. కానీ అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి ఆయన ఎమ్మెల్యే అవుతే ఈ రోజు స్పీకర్ స్థానంలో కూర్చోపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, అత్యంత ఉన్నత స్థానంలో. బీసీని తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టాడు. అదే ఒక బీసీని తీసుకెళ్లి చీఫ్ సెక్రటరీ కింద కూర్చోబెట్టాడు. ఒక బీసీని తీసుకెళ్లి మనకు ఉన్నత స్థాయిలో కూర్చోపెట్టడం ఏదైనా ఎక్కడైనా జరుగుతుందంటే అది తెలుగుదేశం పార్టీలోనే జరుగుతుంది. దాని కాబట్టి ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు కూర్చున్నప్పుడు ముఖ్యమంత్రి అయినా ఎవరన్నా లేచి నించొని ఆయనకి నమస్కారం పెట్టి మాట్లాడే స్థితిలో నేను అయ్యన్న పాత్రుడు గారిని గౌరవం ఇచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ వల్ల జరిగిందనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే మీ అందరినీ కోరుతుంది ఏంటంటే ఈ సమస్యలన్నీ ఎట్టి పరిస్థితుల్లో అయ్యన్న పాత్రుడు గారి దృష్టి తీసుకెళ్ళి అది చేయించడం జరుగుతుంది. అదే వాటర్ ప్రాబ్లం గురించి చెప్పారు, ఇక్కడ రోడ్ల గురించి చెప్పారు, మళ్ళీ ఇక్కడ వాటర్ ప్రాబ్లం కానీ హౌసింగ్ స్థలాల గురించి కానీ ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోని దృష్టి పెట్టి చేయించి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు వచ్చే టైంకి ఎన్ని జరిగాయి ఏం జరిగాయి అనేది మనం రివ్యూ చేసుకుంటేనే ఈ ముందుకెళ్తే తప్ప నేను వచ్చే టైంకి మీరు నాకు గుర్తు చేస్తుంటే అవ్వదు అది. దాని కాబట్టి ఇక్కడ నాయకులు కూడా అత్యంత ఫాలోఅప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అలాగే అచ్చయ్య ఆయన కుటుంబానికి మనం డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా అది వెలకట్టలేం, ఎందుకంటే అది ప్రేమ అభిమానం, ఆ అభిమానాన్ని మనం కొనలేం. కాబట్టి ఆ కుటుంబానికి నా సొంత డబ్బు కింద ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇక్కడ అనౌన్స్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే ఆయన ఆయన చాలా అభిమానం చూపెట్టేవాడు. నేను వచ్చినప్పుడు కూడా నాకు ఆ గుర్తు వస్తుంది ఇప్పటికీ కూడా. అందుకని ఆ కుటుంబానికి మరి అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగుపడాలంటే ఏమైనా సాయం చేయాలంటే మేము సాయం చేయగలం. ఎందుకంటే వాళ్ళు బతుకున్నంతకాలం తెలుగుదేశం జెండాను మోసి కష్టపడిన వ్యక్తులు. అలాంటి వ్యక్తిని మేము గుర్తుపెట్టుకోవాలి, అలాంటి కుటుంబాన్ని మేము గౌరవించుకునే బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా మీకు సవనీయంగా మనం చేసుకుంటూ, అలాగే నేను నా తరపున ఇది అనౌన్స్ చేస్తున్నాను, రేపు పార్టీ నుంచి కూడా నేను అడుగుతాను, కానీ వాళ్ళ కుటుంబానికి మంచి జరిగేలా మీరు చూడాలని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, అలాగే మీకు ఎవరికైనా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు బాగాలేనప్పుడు నిర్మోహమాటంగా మా ఇంటికైనా రండి, లేకపోతే ఇక్కడ నాయకులకైనా చెప్పండి. ఒక రోజు డిలే అవుతుంది, రెండు రోజులు డిలే అవుతుందంటే మాకు అందలేదనేది అర్థం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోని తలుపు తట్టి ఏం అడిగినా కానీ మేము రెడీగా ఉంటాం, మాట్లాడడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ.